నమస్తే, నేను మీ హరిత. మీకు పదే పదే Angel numbers కనిపిస్తున్నాయా? ఇలా కనిపించడం వల్ల అదృష్టం కలిసి వస్తుందా? తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay. Vijay గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
పదే పదే యాంజల్ నెంబర్ కనిపించడం వల్ల అదృష్టం ఏమైనా కలిసి వస్తుందా? Vishwam Vijay గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి.
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి, angel numbers like 111, 111, 222, 333, like 555 ఇట్లా ఉంటాయి కదండి, 666, 888. సో ఎప్పుడన్నా మనం అట్లా వెళ్తుంటాం, మనం రోడ్డు మీద అట్లా వెళ్తుంటాం, సడన్గా ఒక నెంబర్ కలిసి ఆగిపోద్ది. సడన్గా ఆ నెంబర్ చూసేస్తుంటాం, యాంజల్ నెంబర్ అయి ఉంటుంది. సో అలా అటువంటప్పుడు ఆ నెంబర్ మనకు ఎటువంటి మీనింగ్ ఇస్తుందో తెలుసుకుందాం మేడం. ఎక్కువ కొంతమందికి 555 చూస్తుంటారు. ఏంటి 555 అంటే నీకు త్వరలో ఒక మంచి ఆపర్చునిటీ రాబోతుంది, దాన్ని ఉపయోగించుకోవాలి సింబాలిక్ అండి. కొంతమంది చూస్తే సెలబ్రిటీస్ 8 8ని చేస్తుంటారు. 8 is symbolic for prosperity అని. ఓకే, ఆ 8 ఏంటంటే నువ్వు ప్రాస్పరిటీకి చాలా దగ్గరలో ఉన్నావు, నువ్వు గొప్పగా కళ్ళుగా నువ్వు ఊహించుకో అనేసి. కొంతమంది చూడండి 9 9ని బిలీవ్ చేస్తుంటారు. ఎక్కువ మన జూనియర్ ఎన్టీఆర్ కార్ నెంబర్ మీరు చూసినట్టయితే 999 అండి. సీనియర్ ఎన్టీఆర్కి అదే నెంబర్ అండ్ జూనియర్ ఎన్టీఆర్కి అదే నెంబర్. కొంతమంది సెలబ్రిటీస్ 66 నెంబర్ని వాడుతుంటారు. సో కొంతమంది చూస్తుంటారు, మీరు కూడా తెలుసు, ఎస్, సెంటిమెంట్ ఉంటుంది.
వాళ్ళకు సెంటిమెంట్ ఉంటుంది.
ఆ నెంబర్ చూడగానే లక్కీగా ఫీల్ అవుతుంటారు, ఒక positive energy వస్తుందంటే. మరి మిగతా వాళ్ళకి కనెక్టివిటీ కాదు, బట్ అంటే వారు ఆ నెంబర్ చూసినప్పుడు వాళ్ళ ఏమొస్తుందంటే ఒక positive energy డెవలప్ అవుతాయి. ఆ positive energy డెవలప్ అయినప్పుడు ఏదైతే ఆలోచన చేస్తారో సక్సెస్ అవుతారు. సో అప్పటి నుంచి ఒక నమ్మకం, నేను నెంబర్ చూశాను, నాకు నెంబర్ పెట్టాను, నాకు కలిసి వచ్చింది. సో మిగతా వాళ్ళకి అది కలిసి వచ్చు, రావచ్చు, రాకపోవచ్చు. బట్ ఆ పర్సన్కి ఎప్పుడైతే కలిసి వచ్చిందో ఆ పర్సన్ ఎలా నమ్ముతారు మేడం, నా లక్కీ నెంబర్ ఇది అంటారు, అంతేనా? సో అటువంటి ఏదో ఒకటి పెట్టుకుంటారు కొంతమంది. బట్ 5 అనేది ఏంటంటే ఆపర్చునిటీకి, 8 అనేది ప్రాస్పరిటీకి.
ఏదో అవకాశం రాబోతుంది మీకని.
ఎస్, నెక్స్ట్ 9 అనేది స్పిరిచువాలిటీకి లింక్ అయి ఉంటుంది. అంటే ఒక్క
ప్రతి నెంబర్ వెనకాల ఒక స్టోరీ ఉంది.
స్టోరీ ఉంది మేడం, సక్సెస్. సో చూడండి 9, 9 అంటే మీరు చూడండి నవమాసాలు అంటే 9 నెలలు అంటారు, 9 గ్రహాలు కూడా ఉన్నాయి అంటారు.
అవును,
ఓకే, ఎప్పుడైతే 9కి ఆ సింబల్ ఉందో, అంటే ఎప్పుడైతే ఆ 9 చూసినప్పుడు అలా నేను ఏమంటారంటే, మీరు అటువంటి ఆంజల్ నెంబర్ కనబడితే ఏం చేయాలని నన్ను అడుగుతుంటారు. ఎప్పుడైతే మీకు అలాంటి నెంబర్స్ ఎప్పుడైతే మీకు కనపడ్డాయో ఆ నెంబర్ ఆగండి, కాసేపు మనసు నిలిపి మీ సంకల్పం ఒకటి ఉంటుంది కదా, మనం ఏం చేస్తాం, ఒక తిరుమల తిరుపతి దేవస్థానానికో లేకపోతే ఎక్కడికో ఒకటికి వెళ్ళి మనం ఏం చేస్తాం, ప్రే చేసుకుంటాం. ఎప్పుడైతే మీకు అలాంటి ఏంజల్స్ నెంబర్స్ కనపడ్డప్పుడు మీరు ఏం చేయాలి, ఆగండి, ప్రశాంతంగా ఐస్ క్లోజ్ చేసుకుని ఇక్కడ ఆజ్ఞ చక్రం ఉంటుంది కదండి, ఇక్కడ మీ జీవితంలో ఏదైతే కావాలని కోరుకుంటున్నారో అది ఆల్రెడీ జరిగినట్టుగా ఊహించుకోమని చెప్తాను. చూడు, ఎందుకు కొంతమంది అడుగుతారు, సార్ ఎందుకు సార్ మీరు ఆజ్ఞాచక్రమే ఆజ్ఞాచక్రం అంటే ఆ పేరులో ఉంది ఆజ్ఞ, ఆర్డర్, నీకు ఏది కావాలో అడగాలి. అమ్మైనా సరే అడగంది అన్నం పెట్టదు.
పెట్టదంటారు.
నీకు ఏది కావాలో అడగాలి కదా, అడుగుతూనే కదా ఎదుటి వ్యక్తికి తెలిసేది. లేదు దేవుడు ఉంటే తెలుసుకోడా, దేవుడికి అది లేదా అని అంటారు. లేదండి, దేవుడు ఎప్పుడు అలా అనడు. దేవుడు ఒకటే కూడా. ఏంటి అర్థ గారు, ఏంటిది? తదాస్తు. నువ్వు ఏది కావాలని కోరుకుంటున్నావో నువ్వు అడిగితే నేను ఇస్తాను, కానీ నాకెలా తెలుసు? నువ్వు అడుగు, నోరు తెరిసి అడుగు. అడగడం కోసం మొహమాటం అంటే కొంతమంది క్లారిటీ ఉండరండి. అంటే కొంతమంది రివర్స్లో అడుగుతుంటారు. ఎలా అంటే వారి జీవితంలో వారికి ఏది వద్దని అనుకుంటున్నారో వారిపైనే దానిపైనే ఫోకస్ పెడతారు. అంటే వారు ఏమడుగుతున్నారు? అదే కావాలని అడుగుతున్నారు. అప్పులు వద్దనుకుంటారు, బట్ వాళ్ళ సంపద పైన ఫోకస్ ఉండదు. నా దగ్గర ఉన్న ప్రొడక్ట్ కానీ సర్వీసెస్ కానీ వేరే వ్యక్తికి ఇవ్వాలన్న ఫోకస్ లేదు. రియల్ ఎస్టేట్లో ఉంటే ల్యాండ్స్ సేల్స్ చేయాలని కానీ, ఇన్సూరెన్స్ పాలసీ ఇవ్వాలని కానీ, నెట్వర్క్ మార్కెట్లో నెట్వర్క్ను బిల్డప్ చేయాలని కానీ, న్యూట్రిషన్ ఫుడ్ అందరికీ ఇవ్వాలని కానీ వారిపై ఫోకస్ ఉండదు. ఎంతసేపు నాకు అప్పు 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 అప్పు. దేనిపై ఫోకస్ ఉందండి? అప్పు. దేవుని దగ్గర ఏమంటాడు? తదాస్తు. మరో ఒక అప్పు వచ్చి నెత్తి మీద కూర్చుంటుంది. మరి నీకు తెలుసుగా అంటే అందుకోసమే సబ్జెక్ట్ అనేది తెలిసి చేసినా తెలియజేసినా వస్తుందా మేడం? తెలియక వీరు ఏం చేస్తున్నారంటే డెప్ట్ పైనే ఫోకస్ పెడుతున్నారు. మరి ఆకర్షించుకునేది అదే కదండి హరిత గారు. మరి ఇప్పుడు దేనిపై ఫోకస్ పెట్టాలి? సంపద వైపు. సింపుల్ చెప్పాలంటే నీ జీవితంలో నీకు ఏదైతే కావాలని నువ్వు కోరుకుంటున్నావో దానిపైనే నువ్వు ఫోకస్ పెట్టాలి. ఎంత ఎక్కువగా నువ్వు ఫోకస్ పెడితే అంత ఫాస్ట్గా నువ్వు ఆకర్షించుకుంటావు. నీకు ఏది కావాలో ముందు డిసైడ్ అవ్వు. అది ఆల్రెడీ జరిగినట్టుగా ఆజ్ఞ చక్రం దగ్గర దర్శించు. ప్రతి ఆలోచనకు శక్తి ఉంటుంది. ప్రతి ఆలోచన వెళ్ళి నీ జీవితంలో నీకు ఏది కావాలో దాన్ని manifestation చేసుకుంటారు. అయితే ఇక్కడ 7 చక్రాలు ఉంటాయండి హరిత గారు. ఏంటి చెప్పండి? కింద కుండలి శక్తి ఉంటుందండి. తర్వాత ఏంటంటే బ్యాక్ కంటికి కనపడడం అనేది యోగశాస్త్రంలో ఈ ప్రధానమైన చక్రాలు 7, మిగతాయి కూడా ఉంటాయి. చూడండి, మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్ర, 7 చక్రాల్లో చలనం రావాలండి. ఎప్పుడు వస్తుందంటే మనసు ప్రశాంతమైనప్పుడు, ఆలోచన నిలిచినప్పుడు. ఆలోచన నిలిచినప్పుడు నువ్వు ఏదైతే మనసులో చూస్తావో దాన్ని నువ్వు చేతిలోకి స్వీకరిస్తావు. If you see in your mind you can hold in your hand. నువ్వు చేతిలో స్వీకరించాలన్నా నీ జీవితంలోకి రావాలి అనుకున్నా ఫస్ట్ నువ్వు చూడాల్సింది ఎక్కడ? మనసులో. అలా ఎప్పుడైతే నువ్వు అందుకోసం మేము ట్రైనింగ్ ఇస్తున్నాం.
ఆ మనసు ఆధీనంలో ఉండాలి అంటే
అందుకోసం ఏం చేస్తాం, చాలా మందికి ఒక డౌట్ ఏంటంటే ఎట్లా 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 అని. దానికోసం ఏం చేస్తాను, లైవ్లో నేనే ట్రైనింగ్ ఇస్తాను. చూడు, ఒక హార్స్ మనం ఫారెస్ట్ నుంచి తెచ్చుకున్నాం మేడం. ఆ ఫారెస్ట్ నుంచి తెచ్చుకున్న హార్స్కు మనం ఒక ప్లేస్కి వెళ్ళాలంటే వెళ్తుందా మేడం? వెళ్ళదు. ఎందుకు? మన అధీనం లేదు. మనం ఏం చేస్తాం, అక్కడ తెచ్చుకున్న తర్వాత కొన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తాం.
ట్రైనింగ్ ఉంటుంది.
ట్రైనింగ్ చేసినప్పుడు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తుంది. ట్రైనింగ్ ఇస్తే మంకీ కూడా రింగ్లో తిరుగుతుంది మేడం. ట్రైనింగ్ ఇస్తే మీరు చూస్తారు టైగర్స్, లయన్స్. ఇదివరకు మనం చూసి చిన్నప్పుడు సర్కస్లో ఏముండేవి మేడం? Lions, tigers. వెంటనే వెంటనే తెచ్చారు ఫారెస్ట్ నుంచి, వెంటనే కదా. మధ్యలో ఏం జరిగింది అక్కడ? ట్రైనింగ్.
ట్రైనింగ్ ఉంటుంది.
ట్రైనింగ్ తెస్తే లయన్ కూడా రింగ్ మాస్టర్ రింగ్లో తిప్పేస్తాడు. చూడండి ఎంత ట్రైనింగ్ చేసి ఉంటారు చూడండి. అలాంటిది కూడా మనసును కూడా అభ్యాస వైరాగ్యాలు అనే ప్రాక్టీస్ ద్వారా నిరంతరం వారు ఆధీనం తెచ్చుకోవచ్చు. దీనికోసం ఏంటంటే మనం 6 days అంటే డెమో క్లాస్ ఇచ్చిన తర్వాత 6 రోజుల ప్రాక్టికల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఈ ప్రాక్టికల్ క్లాసెస్ ద్వారా వాళ్ళకి ఏంటంటే కంప్లీట్గా వాళ్ళ మైండ్ సెట్ మారిపోద్ది, ఒక రిచ్ మైండ్ సెట్కి వెళ్ళిపోతారు. అంటే ఒకటే ఒకటి వాళ్ళ జీవితంలో ఏదైతే కావాలని కోరుకున్నారో అది వచ్చే విధంగా వారు తయారవుతారండి. అలా కొంతమంది అంటారు, సార్ ఇన్ని రోజులు మిమ్మల్ని కలవలేకపోయారంటే నన్ను కలవాలనుకుంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే ఎవరెవరిని కలవాలన్నా అటువంటి ఫ్రీక్వెన్సీకి వెళ్ళాలంటే, అంటే 20 ఫ్రీక్వెన్సీ ఉంటే 20 ఫ్రీక్వెన్సీ పర్సన్సే వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అవుతారు. 50 ఫ్రీక్వెన్సీ ఉంటే 50 ఎంటర్ అవుతారు. అదే ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న పర్సన్స్ మీ జీవితంలోకి రావాలి అంటే మీరు ఎక్కువ ఫ్రీక్వెన్సీకి రేజ్ అవ్వాలి. అందుకోసమే నాకు ప్రాక్టికల్ క్లాసెస్కి వచ్చినప్పుడు కూడా ఎంతో రోజు నుంచో చూస్తున్నాను, మీరు ఎన్నోసార్లు ట్రై చేస్తున్నారు సార్, నన్ను రెండో బ్యాచ్ మూడో బ్యాచ్ నుంచి ట్రై చేస్తారు మేడం. ఇప్పటికి 99 బ్యాచ్లు అయినా కూడా వాళ్ళు రాలేరు. ఎందుకంటే అదే వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ ఫ్రీక్వెన్సీ అంటే ఆ ఎనర్జీకి వాళ్ళు మ్యాచ్ అవుతేనే మనం వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అవుతుంటాం. సో ఎవరికైతే మనీ కావాలని కోరుకుంటున్నారో అందరూ కూడా మనీ మనీ అని ఎంటర్ చేయండి.
ఎందుకు ఎప్పుడు మనీ గురించి ఎక్కువ చెప్తుంటారు?
ఎస్, ఎందుకంటే ధనమూలం ఇదం జగత్ అండి. ఇప్పుడు చూసినట్టయితే అకార్డింగ్ టు the time మీరు చూసినట్టయితే ఈ టైంలో ధనానికి చాలా ఇంపార్టెంట్ ఉందండి. ఎవరి దగ్గర అయితే మనీ ఉంటుందో వాళ్ళకి ఎనర్జీ ఉంటుంది. ఎస్పెషల్లీ మంచి వాళ్ళ దగ్గర ఎక్కువ ఉండాలండి. ధర్మాన్ని రక్షించే వాళ్ళు, సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళ దగ్గర కంపల్సరీగా ఉండాలి. చూడండి, మీ మార్కెట్లో 500 రూపీస్ రిలీజ్ అయిందని హరిత గారు, మీరు మంచివారండి, మీరు తీసుకోవట్లేదు, వేరే వ్యక్తి వచ్చి తీసుకుంటాడా లేదా? మరి ఆ వ్యక్తి తీసుకున్న తర్వాత మీరు ఎందుకు తీసుకున్నారు మీ దగ్గర ప్రశ్నిస్తారా? మీరు ప్రశ్నించారు కదా. సో అదే వ్యక్తి ఆ 500 రూపీస్ నోట్ తీసుకునే ముందు మీరు మంచివారు, టాలెంటెడ్, సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళు, ధర్మాన్ని పరిరక్షించే వాళ్ళు, మీరు తీసుకోవచ్చు కదా. సో అందుకోసమే ఏదైనా పవర్ రాజకీయ రంగంలో రాణించాలి అన్నా, మనీని సంపాదించాలన్నా వారి దగ్గర law of attraction అనే ఆయుధం ఉంటే వారి దగ్గరే ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? సమాజం బాగుపడుతుంది. అందరు వీడు చేయట్లేదు వాడు చేయట్లేదు అనే బదులు నువ్వే ధర్మాన్ని రక్షించవచ్చు కదా, అంటే నువ్వే మనీ సంపాదించవచ్చు కదా. నీ దగ్గర మనీ ఉందనుకోండి ఆటోమేటిక్గా పవర్ ఉంటుంది, నువ్వు ఎవరు చెప్తే అది వింటారు. నువ్వు మంచివాడు మేడం, నిజం చెప్పాలంటే మీరు చాలా మంచివారు అనుకోండి మేడం. ఓకే, మీ దగ్గర మనీ లేదు, మీరు చెప్పినప్పుడు ఎవరైనా వింటారా? ఎవరు వినరు. ఇక్కడ మంచి చెడు కాదు, డబ్బు ఉందా లేదా చూస్తారు. మీరు డబ్బు ఉంటే అందరు మీకు సెల్యూట్ కొడతారు, డబ్బు లేకపోతే వచ్చారు రా అంటారు. మీరు మంచి చెడు చూడు మేడం, రియల్ మేడం, సమాజంలో ఇలాగే ఉంది. సో సమాజానికి అనుగుణంగా అకార్డింగ్ టు the time మనం మారాలి, లేదనుకోండి అవుట్డేట్ అయిపోతుంది. అప్డేట్ కాకపోతే outdate.
మనిషికి ఒక విలువ ఉండాలి అంటే డబ్బు ఉండాలి, అంతేనా?
Yes, exactly exactly.
ఆ డబ్బు ఎలా సంపాదించాలో law of attraction నేర్పిస్తుంది.
Yes, exactly.
మీ క్లాసెస్కి అటెండ్ అవ్వాలంటే ఏంటి procedure?
Yes, thank you so much అండి. అయితే క్లాసెస్కి అటెండ్ అవ్వాలంటే గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగిందండి. ఏది కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంది. ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా మా టీం మెంబర్స్ ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. వాళ్ళు ఇంట్లో ఉంటూ ఆన్లైన్లో ప్రపంచంలో ఎక్కడైనా, ఆస్ట్రేలియా అయినా, అమెరికా అయినా, న్యూజిలాండ్ అయినా, నెదర్లాండ్ అయినా, ఒమన్ అయినా, ఖతర్ అయినా, దుబాయ్ అయినా, ఎక్కడి నుంచి అయినా సరే ఆన్లైన్లో వాళ్ళు ఇంట్లో ఉంటూ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు.
Thank you Vijay గారు. మీరు విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman TV.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.
నేను మీకు పరిచయం అయిన దగ్గర నుంచి నేను డైలీ మార్నింగ్ క్లాస్ వింటూ ఉంటాను సార్. అంటే మాకు హోమ్ మేకర్ కదా, కుకింగ్ పని ఉండటం వల్ల నేను ఏదో ఒక టైం అంటే నైట్ కంపల్సరీ చేసుకొని పనుకుంటాను సార్. అట్లా టైంలో నేను నా గోల్డ్ అనేది బ్యాంక్లో ఉంటే ఆ గోల్డ్ బయటకు వచ్చింది సార్. వచ్చింది, హ్యాపీగా ఉంది సార్. నా కారు ఫైనాన్స్లో ఉంటే అది గొడవలు అయ్యి ఇష్యూ లాక్కెళ్ళారు. అది మళ్ళీ తిరిగి నా వాళ్ళే తీసుకొచ్చి నాకు ఇచ్చెళ్ళారు సార్ నా కారు. చాలా హ్యాపీగా ఉంది సార్.